మరణదూతకు మరణాన్ని కలుగు చేసి జీవాధిపతిగా దేవుడు నీ బ్రతుకులో ప్రత్యక్షమై మరణములో నుండి జీవానికి దాటించునుగాక. కన్నీళ్లు విడవకుండా ఏడ్చే దినాలు దేవుడు నీకు ఇవ్వకూడదు. ఈ ఏప్రిల్ మాసం 30 దినాలు కారపు మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతికే దినాలు దేవుడు నీకు ఇచ్చునుగాక. కళ్ళెమటి మాసం ప్రార్థన చేయటానికి ఏడ్చేటప్పుడే నీ వెంట కన్నీళ్లు రావాలి, కానీ ఈ పిల్లలు ఎందుకు ఇలా అయిపోయారు, ఆ ఏడ్పు నీకు రాకుండునుగాక. పిల్లల విషయమై ఏడ్చే దినాలు రాకుండునుగాక. ఎస్, గడిచిన 3 మాసాలు ఏ పిల్లల కోసం ఏడ్చావో, ఏ భర్త కోసం ఏడ్చావో, ఏ వ్యాపారం కోసం ఏడ్చావో, ఏ ఉద్యోగం కోసం ఏడ్చావో, అదే విషయం ఈ ఏప్రిల్ మాసం నోటి నిండా, ఎస్, నోటి నిండా నా దేవుడు నీకు నవ్వు కలుగు చేయునుగాక. తప్పి.